ఓం నమో గణపతయే. హిందూ శతకంలో ఆరవ పద్యాన్ని మనం ఇప్పుడు చెప్పుకోబోతూ ఉన్నాం. గత ఐదు పద్యాలు కనుక మీరు వినకపోతే తప్పక వినండి, మీ పిల్లల చేత కంఠస్థం చేయించండి. చదువు వైద్యమటులే చట్టంబు సైతమున్, చదువు వైద్యమటులే చట్టంబు సైతమున్, జనులకివ్వమనిరి ధనము లేక, జనులకివ్వమనిరి ధనము లేక, మనువు తెల్పినట్టి మాటలే మంత్రముల్, మనువు పల్కినట్టి మాటలే మంత్రముల్, హిందూ ధర్మమునకు వందనమ్ము, హిందూ ధర్మమునకు వందనమ్ము. చదువు వైద్యమటులే చట్టంబు సైతమున్. మనుస్మృతిని మన వాళ్ళందరూ తిట్టిపోస్తూ ఉంటారు చూసారా, మనువాదం అంటూ ఉంటారు, బ్రాహ్మణవాదం అంటూ ఉంటారు, మనుస్మృతి అంటరానితనాన్ని అలవాటు చేసింది అని అంటూ ఉంటారు. కానీ మనుస్మృతిలో ఉన్నటువంటి అనేక అంశాలు మనం గమనించి చూస్తే కనుక నేటి సమాజానికి మనుస్మృతి ఎంత అవసరము అని మనకు అర్థమవుతూ ఉన్నది. మనుస్మృతిలో ముఖ్యంగా మనకు కనిపిస్తుంది జనులకు అంటే రాజధర్మాల్లో చెబుతారు. రాజు అంటే దేశాన్ని పాలించేవాడు. దేశాన్ని పాలించేవాడు దేశ ప్రజలకు మూడు అంశాలు ఉచితంగా ఇవ్వాలట. ఆ మూడు అంశాలు ఏమిటండి? విద్య, వైద్యం, న్యాయం. ఈ మూడు మనం ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా అందించగలిగితే చాలు. పేదవాడు ధనవంతుడవుతాడు, ధనవంతుడు విద్యావంతుడవుతాడు, విద్యావంతుడు ధనవంతుడవుతాడు. అందరికీ కూడా న్యాయం సమపాళ్లలో అందుతుంది. డబ్బు లేని వాడికి న్యాయము ఉండదు, చదువు ఉండదు, అదేవిధంగా వైద్యము అందదు అన్నప్పుడు పేదవాడు ఎప్పుడూ పేదవాడిగానే ఉండిపోతాడు. ఈ ప్రమాదాన్ని గమనించినటువంటి మనువు గారు ముందే వేల సంవత్సరాలకు పూర్వమే రాజు దేశ ప్రజలందరికీ కూడా విద్య, వైద్యం, న్యాయం ఈ మూడు కూడా ఉచితంగా అందించాలి అని ఆయన ఆదేశించడం జరిగింది. అందుకే మనువు తెలిపినట్టి మాటలే మంత్రముల్, మనువు చెప్పినటువంటి మాటలే మనకు మంత్రాలుగా పనిచేస్తూ ఉంటాయి. కానీ నేటి రోజుల్లో దౌర్భాగ్యం ఏమిటి అని అంటే ఈ మూడే అత్యంత కాస్ట్లీ. మన సమాజంలో మనం చూసుకున్నట్లయితే ఈ మూడే ఎక్కువ ధర పలుకుతూ ఉంటాయి. ఏదైనా పెద్ద రోగం వచ్చిందనుకోండి, ఎన్ని లక్షలు ఖర్చు అవుతుందో తెలియదు, ఎన్ని కోట్లు ఖర్చు అవుతుందో తెలియదు. ప్రభుత్వ ఆసుపత్రులు అన్నీ ఒకేలాగా ఉన్నాయి అనను, కానీ కొన్ని ప్రభుత్వ ఆసుపత్రులు మాత్రం తప్పక రోగులకు సరైన విధానంలో చికిత్స చేస్తారా అంటే అనుమానమే. ఆ విధంగా ప్రభుత్వ ఆసుపత్రులు ఉన్నప్పటికీ కూడా అవి సక్రమంగా నడిచేటట్టుగా చూసుకోవాలి ప్రభుత్వాలు, యంత్రాంగాలు. అదేవిధంగా విద్య, నేటి రోజుల్లో కూడా ఒక పేదవాడు డాక్టర్ అవ్వాలనుకోండి, ఒక పేదవాడు ఐపీఎస్ ఆఫీసర్ అవ్వాలనుకోండి, ఒక పేదవాడు పెద్దగా ఐఐటిఎన్నో లేకపోతే ఇంకా పెద్ద ఆఫీసర్ అవ్వాలనుకోండి, సాధ్యపడదు. ఎందుకు అనంటే విద్య కూడా అంత ఖరీదైపోయింది నేటి రోజుల్లో. బాగా కష్టపడి ఉచిత సీటు సంపాదించుకుంటే మరి అవుతుందో లేదో తెలియదు. అది కూడా ఎంతమందిలో ఎంతమందికి అవకాశం ఉంటుందో తెలియదు. అలా కాకుండా ప్రతి ఒక్కరికి కూడా విద్య ఉచితంగా అందించాలి అని మనువు గారు చెప్పాడు. వైద్యం కూడా అంతే, వైద్యం కూడా ప్రతి ఒక్కరికి ఉచితంగా అందాలి. సరే, బాగానే ఉందండి, విద్య చదువుకున్నాడు, అదేవిధంగా డబ్బు కూడా సంపాదించుకున్నాడు, అలాగే వైద్యం కూడా ఉచితంగా అందుతూ ఉన్నది. దురదృష్టవశాత్తు ఏదో కేసులో ఇరుక్కున్నాడు అనుకోండి, ఆ కేసు నుండి బయటపడాలంటే, అంటే చిన్నప్పటి నుండి పేదరికంలో బ్రతికి కష్టపడి చదువుకుని మంచి ఉద్యోగం సంపాదించినటువంటి వ్యక్తి, జీవితాన్ని ఎంతో గొప్పగా ముందుకు తీసుకువెళుతూ ఉన్నటువంటి ఒక వ్యక్తి దురదృష్టవశాత్తు ఏదైనా తప్పుడు కేసులో ఇరుక్కున్నాడు అనుకోండి, ఇంకా అతని జీవితం అయిపోయినట్లే. అలాంటి వాళ్లకు న్యాయం దొరకాలన్నా కూడా చాలా కష్టం. లాయర్ల ఖర్చులు కూడా తక్కువేమీ ఉండవు. కానీ ప్రతి ఒక్క మనిషికి కూడా న్యాయం కూడా ఉచితంగా లభించింది అనుకోండి, రూపాయి ఖర్చు లేకుండా ఉచితంగా న్యాయం కూడా లభిస్తే తప్పకుండా ప్రతి వ్యక్తి కూడా సుఖంగా జీవిస్తాడు అని మనువు గారు చెబుతూ ఉన్నారు.